MRR news కి స్వాగతం.
సరైన ఇంటికి సరైన సిమెంట్ ఎంతో ముఖ్యం. విచక్షణతో ఆలోచించండి, రైట్ సిమెంట్ ని ఎంచుకోండి. K C P Cement, building the nation since nineteen fifty eight. K C P Cement, the right choice.
Shivaratri సందర్భంగా చాలా మంది భక్తులు వస్తారు ఇక్కడికి. ఈరోజు పట్టు వస్త్రాలు సమర్పించడానికి మన మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారితో పాటు మేమందరం కూడా ఈరోజు వచ్చి దర్శించుకోవడం నిజంగా ఒక పూర్వజన్మ సుకృతం కింద భావిస్తున్నాం, ఒక శుభ పరిణామం కింద భావిస్తున్నాం. ఈరోజు గవర్నమెంట్ చేసే ప్రతి ఇంప్లిమెంటేషన్స్కి ఆ భగవంతుని దయ కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుని రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇక్కడ మీరందరూ చూశారు, ఈరోజు కోటప్పకొండకి మా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ సారథ్యంలో సుమారుగా ఎంతమంది భక్తులు వచ్చినా కూడా అందరికీ కూడా సరైన ఫెసిలిటీస్ అన్ని కల్పించే ఏర్పాటు కూడా చేసాం. ఆ కిందన కూడా హోల్డింగ్ పాయింట్స్ ఉన్నాయి, పైన క్యూ లైన్స్ లో కూడా పిల్లలకి, చంటి పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా butter milk, biscuits, water packets అన్ని ఇస్తున్నాం. యాజ్ ఆఫ్ now ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక నలభై వేల మంది వచ్చి దర్శనం చేసుకున్నారని ఒక అంచనా ఉంది. మనకి నైట్ అయ్యేసరికి ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి ప్రభలు వస్తాయి ఎక్కువగా. ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ప్రభలను కూడా తీసుకొస్తారు. ఒక సంప్రదాయబద్ధంగా ఈ జాతరను జరిపించడం అని తెలుసు. నేను ఒకటే కోరుకున్నా, ఒకటే విన్నవించుకున్నా ప్రభుత్వం తరపున, దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రజలు కూడా సహకరించండి. ట్రాఫిక్ ఇబ్బందులు ఎవరికీ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you. వ్యాప్తంగా బ్రహ్మాండంగా జరుగుతున్నాయండి. అటు శ్రీశైలం కానీ, శ్రీకాళహస్తి కానీ, ఈ కోట కోటప్పకొండ కానీ ఇక్కడ అన్ని కూడా భక్తులు చాలా వస్తున్నారు, ప్రశాంతంగా దర్శనం చేసుకొని ప్రశాంతంగా వెళ్తున్నారు. ఆ ఈరోజు ఆధ్యాత్మికత శోభ ఈ రెండు సంవత్సరాల్లో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఆధ్యాత్మికత అనేది ఎంత పెరిగిందో మీరందరూ కూడా కళ్ళతో చూశారు.